Praise the Lord. Revival Voice TV program చూస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు మా నాన్నగారు బిషప్ కొత్తపల్లి SUDHAKAR PAUL గారు వాక్యాన్ని అందిస్తుండగా మీరందరూ శ్రద్ధగా విని దైవ దీవెనలు పొందండి.
పాత నిబంధన Prardhana గురించి మనం ధ్యానిస్తూ ఉన్నాం. మరి మోషే ఆ యొక్క ప్రత్యక్ష గుడారపు Prardhana మీకు నేర్పించాలి. చాలామందికి Prardhana రాదు, Prardhana చేయడం చాలామందికి తెలియదు. కాబట్టి ఇదొక పద్ధతి, అంటే చాలా రకాల పద్ధతులు ఉన్నాయి ప్రార్థనలో. ఇది ఒక పాత నిబంధన పద్ధతి మీకు నేర్పిస్తున్నాను. ప్రత్యక్ష గుడారంలో మరి మూడు భాగాలుగా ఉంటుంది. మొదటిగా ఆవరణం ఉంటుంది, రెండోది పరిశుద్ధ స్థలం ఉంటుంది, మూడోది ఏముంటుంది? అతి పరిశుద్ధ స్థలం ఉంటుంది. ఆవరణంలో ఏముంటాయి చెప్పండి? ఆవరణంలో ఏమేమి ఉంటాయి? ఇత్తడి యొక్క బలిపీఠం ఉంటుంది. రెండోది ఒక గంగాళముతో నీళ్లతో నింపబడిన ఒక పాత్ర ఉంటుంది ఆవరణములో. తర్వాత పరిశుద్ధ స్థలములో ఏముంటాయి చెప్పండి? పరిశుద్ధ స్థలములో దీపవృక్షము, తర్వాత రొట్టెల బల్ల, తర్వాత ధూపవేదిక. మూడు ఉంటాయి. ఏముంటాయి? దీపవృక్షము, ఒక ల్యాంప్ స్టాండ్ ఉంటుంది, తర్వాత రొట్టెల బల్ల ఉంటుంది, రొట్టెలు ఉంటాయి. మూడోది ఏముంటుందంటే ఆ ధూపవేదిక, దేవునికి ఒక సువాసన సాంబ్రాణి ధూపం వేయడం అన్నమాట. అలాగే అతి పరిశుద్ధ స్థలములో మందసం ఉంటుంది. మందసం మీద కరుణాపీఠం ఉంటుంది, దాన్ని మెర్సీ సీట్ అంటారు. అక్కడ ప్రభువును కలుసుకుంటాం, అక్కడ మనకు జవాబు దొరుకుతుంది. కాబట్టి ఈ ప్రత్యక్ష గుడారం ఒకసారి చూడండి. ప్రత్యక్ష గుడారాన్ని బొమ్మ చూడండి మీరు. ప్రత్యక్ష గుడారం ఉంటుంది. ప్రత్యక్ష గుడారంలో ఏ విధంగా మనం ప్రార్థనా పద్ధతి మీకు నేర్పిస్తున్నాను. మొదటిగా నువ్వు కృతజ్ఞతలు చెప్పిన వెంటనే, కృతజ్ఞతలు ఎవరు? నీ పనుల గురించి, నీ కుటుంబం కొరకు, నీ ఆరోగ్యం కొరకు, నీ సంఘం కొరకు, సంఘంలో బిడ్డల కొరకు, నీ బిడ్డల కొరకు, నీ కుటుంబాల కొరకు అందరికీ వందనాలు స్తోత్రాలు చెప్పుకున్న తరువాత, పాటలు పాడుకున్న తరువాత నువ్వేం చేస్తావంటే రెండో పద్ధతిలోకి వచ్చావు. రెండో అడుగు ఏంటో తెలుసా? దేవుని సిలువ ధ్యానం చేయాలి. ఇప్పుడు లెంట్ డేస్లో ఉన్నారు చాలామంది. ఈ 40 రోజులే సిలువ ధ్యానాలు అంటారు. 41 నుంచి సిలువ ధ్యానం లేదు, ఏమీ లేదు. వాళ్ళు ఇష్టానుసారంగా బ్రతుకుతూ ఉంటారు. ఈ 40 రోజులు అత్యనం ఇత్యనం అని ఏయో చెప్తా ఉంటారు. మంచిదే, ఈ 40 రోజులే కాదు, ప్రతిరోజు ప్రతి నిమిషము కూడా సిలువ ధ్యానం మనకి కావాలి. దేవునికి స్తోత్రాలు చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. నశించిపోయే వారికి సిలువను గూర్చిన వార్త వెర్రితనము, కానీ రక్షింపబడుచున్న మనకదంట దేవుని శక్తి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. కాబట్టి దేవుని శక్తి సిలువ. ఈ సిలువ రోజు కావాలి మనకి. పక్కన వాళ్ళు చెప్పండి, రోజు కావాలి. ఈ 40 రోజులే కాదు, ఈ 40 రోజులే సాడ్ మొహం పెట్టుకొని ఏంటో నీరసంగా దిగులుక, దాని కొరకు కాదు. సిలువ వచ్చింది మనల్ని బలపరచడానికి, ఆనందింపచేయడానికి, సంతోషింపచేయడానికి. సిలువ మన జీవితంలో ఉన్న బంధకాలన్నీ తెంచివేసింది. ఆ సిలువ విలువే మనల్ని అనేకుల ముందు ఆశీర్వాదకరంగా నిలబడుతుంది. దేనికి స్తోత్రాలు చెల్లిద్దాం. సరే మంచిది, సంవత్సరానికి ఒకసారి ఈ విధంగా అన్న ప్రార్థన చేస్తున్నారు, చేయనివ్వండి, మంచిది. అలా చేయటం ద్వారా వారి జీవితాల్లో కొంత మార్పు అన్న వస్తుంది. అది ఆచారంగా మతపరంగా చేస్తే దానివల్ల ఉపయోగం లేదు. నిజంగా హృదయపూర్వకంగా నువ్వు చేస్తే దానివల్ల నీకెంతో ప్రయోజనకరం. దేనికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఈ 40 దినాలనే కాదు కానీ రోజు కూడా సిలువ ధ్యానము చేయాలి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. ఇప్పుడు మూడో వచ్చాం మనం. ఈ రెండు అయిపోగానే మనం ఎక్కడ అడుగు పెడతాం? ఇలా ప్రార్థన చేసిన తర్వాత ఫస్ట్ కృతజ్ఞతలు చెప్పాం, తర్వాత రెండోది ఏం చేసాం? సిలువను ధ్యానం చేసుకున్నాం. ఈ రెండు ఆవరణము దాటి ఇప్పుడు పరిశుద్ధ స్థలంలోకి అడుగు పెడతాం. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఆవరణం దాటి ఎక్కడ అడుగు పెడతాం చెప్పండి? పరిశుద్ధ స్థలంలోకి. అదిగోండి ఆ ఫోటో కనబడుతుంది చూసారు. అది ఒక పాత్రలో నీళ్లు పోసి, ఒక గంగాళమో లేకపోతే అదొక రకమైన పాత్రలో నీళ్లు పోసి అక్కడ ఉంటుంది అన్నమాట. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇంకా ఆవరణంలోనే ఉన్నాం మనం. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఇంకా పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళలేదు, ఆవరణంలో. ఇదైపోయిన వెంటనే ఇక్కడికి రాగానే దాన్ని మరి ద లేవర్ అంటారు. అంటే దానికి అర్థం ఏంటంటే offer every part of my life to God. అంటే ఈ యొక్క సిలువ ధ్యానం అయిపోగానే నెక్స్ట్ ఈ యొక్క పాత్ర లేకపోతే ఈ గంగాళము లేకపోతే ఈ నీళ్లు దగ్గరకు రాగానే నీ జీవితాన్ని మొత్తం కూడా ప్రభుకి ఏం చేయాలి తెలుసా? సమర్పించుకోవడం. ప్రభువా, ఇదిగో నాయన, నా జీవితాన్ని నీ చేతిలో పెడుతున్నాను. ఇదిగో ప్రభు, నాలో నేత్రాశ, శరీరాశ, జీవడమ్మ ఏమన్నా ఉంటే నన్ను క్షమించండి. నా అవయవాలన్నీ నీ చేతుల్లో పెడుతున్నాను. నా శరీరాన్ని ఒక సజీవ యాగం అంటే ఆ నీళ్లు దేనికంటే నిన్ను నువ్వు కడుక్కోవటం. అక్కడ దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. నిన్ను నువ్వేం చేస్తున్నావు? కడుక్కుంటున్నావు ప్రభు దగ్గర. అయ్యో నా నోట్లో ఏమైనా అయ్యా లోపం ఉంటే క్షమించండి, నా ఆలోచనలో లోపం ఉంటే క్షమించండి, నా తలంపులో లోపం ఉంటే క్షమించండి అని నిన్ను నువ్వేం చేస్తున్నావు? అక్కడికి వచ్చి ఏం చేస్తున్నావు తెలుసా? కడుక్కుంటున్నావు. చూడండి వాక్యం, రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 1వ వచనం. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములు ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మును బతిమలాడుకొనుచున్నాను. కాబట్టి ఇట్టి సేవ మీకు యుక్తమైనది. ఇది కూడా ఒక సేవే. చాలామంది ఈరోజు ఈ సేవకు చాలామంది దూరంగా ఉంటున్నారు. ఈ సేవకి చాలామంది దేవుని పని కొరకు వాళ్ళ కాళ్ళను అప్పగించలేని వారుగా ఉంటున్నారు. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరాలు ఆయనకి ఏం చేయాలి? మన శరీరాన్ని ఎవరికి సమర్పించుకోవాలి చెప్పండి? ఎవరికి సమర్పించుకోవాలి మన శరీరాన్ని? ప్రభువుకి మనం సమర్పించుకోవాలి. మన శరీరం అంటే మన కళ్ళు, మన శరీరం అంటే మన చేతులు, మన శరీరం అంటే మన కాళ్ళు, మన శరీరం అంటే మన నోరు. ప్రతీది కూడా ఏం చేయాలి? ఒక సజీవ యాగముగా దేవునికి ఏం చేయాలి అంటే, ఇప్పుడు ఈ శరీరం ఎవరిది? నీదా దేవుందా? గట్టిగా చెప్పండి, నీదా దేవుందా? పక్క వాళ్ళతో చెప్పండి, ఈ శరీరం మీది కాదు, ఇది ఎవరిది? దాన్ని ఇష్టానుసారంగా పెంచటం కూడా తప్పే. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. దాన్ని ఇష్టానుసారంగా చేయటం మంచిది కాదు. ఈ శరీరం దేవుడిచ్చిన గొప్ప వరము నీకు. దేవుని పని కొరకు వాడబడాలి అంటే ఈ శరీరం ఎలాగుండాలో తెలుసా? దేవుని పనికి తగినట్టుగా ఎప్పుడు కూడా రెడీగా ఉండాలి. నేను అంటాను, ఒక మిలిటరీ బాడీగా ఉండాలి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. ఒక సత్యం వినండి, ఎప్పుడు కూడా ఎలాగుండాలో తెలుసా? ఒక మిలిటరీలో ఒక సైనికుడు ఏ నిమిషంలో ఏ యుద్ధం వస్తుందో తెలియదు. ఎప్పుడు ఫిట్గా, స్ట్రాంగ్గా, నీరసం లేకుండా బలంగా ఉంటాడు శత్రువుని జయించటానికి. కాబట్టి ఈ శరీరం కూడా ఎలాగుండాలి? ప్రభు పని కొరకు వాడబడే శరీరంగా ఉండాలి. దేనికి స్తోత్రాలు చెల్లిద్దాం. అంతేగాని అజ్ఞానంతో పిచ్చి పిచ్చి తిండ్లన్నీ తినేసి, ఆఖరి దేవుని మందిరంలో ప్రార్థన కూడా రాలేని స్థితిలో నువ్వు ఉండకూడదు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని మందిరానికి వస్తే నీకు లాభం కలుగుద్ది. సాతానుగాడు ఈ మధ్య ఎంత కుయుక్తిగా ఏం చేస్తున్నాడో తెలుసా? శరీరాల మీద దాడి చేస్తూ, శరీరాలు నడవనివ్వకుండా శరీర అవయాల మీద దాడి చేస్తూ, ఈ యొక్క దేవుడికి యాగముగా సమర్పించవలసిన ఈ శరీరాల మీద వాడు దాడి చేస్తూ దేవునికి ఉపయోగకరమైన శరీరాలుగా కాకుండా వాడు చేసేస్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఇప్పుడు నువ్వు ఆరోగ్యంగా ఉన్నావంటే ఎక్కడ ప్రార్థన కంటే అక్కడికి వెళ్ళిపోగలుగుతావు. నువ్వు ఆరోగ్యంగా ఉన్నావంటే ఎన్ని గంటలైనా ప్రార్థన చేయగలుగుతావు. నువ్వు ఆరోగ్యంగా ఉన్నావు, శరీరం ఫిట్గా ఉంది, శరీరం బలంగా ఉందంటే దేవుని పని కొరకు ఎక్కడికైనా వెళ్ళి నడుచుకుంటైనా సువార్త నువ్వు ప్రకటించగలుగుతావని తెలిసి వాడు శరీరాల మీద ఏం చేస్తున్నాడు? అందుకే ఈ శరీరాలను ఫిట్గా ఉంచటం కూడా చాలా మంచిది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. సోమరిగా చేయకూడదు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఇక్కడ ఏమంటున్నాడు తెలుసు? కాబట్టి సహోదరులారా పరిశుద్ధంగా ఉండాలి. ఈ శరీరాలు ఎలాగుండాలి? కొంతమంది ఏం చేస్తున్నారు తెలుసా? ఆదివారం ప్రార్థనకు వస్తున్నారు, సోమవారం నుంచి సినిమాలు చూస్తున్నారు, సీరియల్స్కి అడిక్ట్ అయిపోయారు. కొంతమంది అది లేకుండా అన్నం తింటలేదు, కొంతమంది తాగుబోతుల కన్నా ఎక్కువైపోయారు ఆ పరిస్థితులు. ఆదివారం ప్రార్థన, సోమవారం నుంచి బూతులు. అంటే వాళ్ళ శరీరాలు ఎలాగున్నాయి? పరిశుద్ధత లేదు, అసూయ, ద్వేషం, ఎవరన్నా పైకి వచ్చారంటే నచ్చలేని స్థితి, వెనక బ్యాక్ బైటింగ్ అంటారు. అంటే వెనక నుంచి తినేయటం, వెనక నుంచి కొరకటం, వెనక నుంచి చాడీలు, పైకేమో వందనాలు, వెనకేమో తిట్లు. అలా బ్రతుకుతూ ఉన్న వారి జీవితంలో పరిశుద్ధత లేదు. వాళ్ళు అతి పరిశుద్ధ స్థలములోకి ప్రవేశించలేరు. వారి ప్రార్థన ప్రభు దగ్గరికి కూడా వెళ్ళదు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. ఇక్కడ ఏం చెప్తున్నాడు చూడండి, సహోదరులారా పరిశుద్ధంగా ఉండాలి. ఎలాగుండాలి ఈ శరీరం? కొంతమంది రక్షణ పొంది నోట్లో తంబాకేస్తున్నారు, కొంతమంది రక్షణ పొంది గుట్కా తింటున్నారు, కొంతమంది రక్షణ పొంది ఈ లోక పోకడి లోకడి పద్ధతుల్లోకి ఇన్వాల్వ్ అయిపోయి ఉన్నారు. అలా ఉండటానికి వీల్లేదు. ఎక్కడున్నా నువ్వు పరిశుద్ధంగానే ఉండాలి. దేవునికి స్తోత్రాలు చేయాలి. యోసేపు ఐగుప్తు దేశంలో లేకపోతే ఆ యొక్క పరాయి దేశంలో ఎట్లాగున్నాడు చెప్పండి? ఎలాగున్నాడు? పరిశుద్ధంగా ఉన్నాడా లేడా? షద్రకు మేషాకు అబేద్నెగోలు ఎలాగున్నారు? రాజు ఆహారం తిన్నారా? వాళ్ళు తిన్నారా? పరిశుద్ధంగా ఉన్నారు.
ఆ యొక్క ప్రతిమకు వాళ్ళు మొక్కారా? వారి పరిశుద్ధత వారిని కాపాడుకున్నారు కాబట్టి వారి శరీరాలను దేవుడికి ఏం చేశారు తెలుసా? సజీవ యాగముగా సమర్పించుకున్నారు. ఈరోజు నీ శరీరం చెక్ చేసుకోవాలి. నువ్వు పైకి భక్తిగా నటిస్తున్నావా, లేకపోతే నిజంగా నీ శరీరాన్ని ప్రభువుకి పరిశుద్ధంగా ఇస్తున్నావా? ఒకసారి నువ్వు ఆలోచించాలి. దేవునికి స్తోత్రాలు చెప్పు. పరిశుద్ధం. రెండోది ఏంటో తెలుసా? దేవునికి అనుకూలమైన. దేవునికి ఏంటంట? నీ శరీరం ఎవరికి అనుకూలంగా ఉండాలి? ఈరోజు జీవన వ్యాపారానికి అనుకూలంగా మార్చేశారు. ఎంతసేపు వారి యొక్క పరిస్థితుల కోసమే ఈ శరీరాన్ని వాడుతున్నారు, కానీ దేవుని పని కొరకు ఒక్కరు కూడా వాడ. ఒక్కరన్నా నోటితో ఎవరికన్నా సువార్త చెప్తున్నారా? మీ పక్కన ఎంతోమంది ఉన్నారు. ఒక్క రోజన్న నీ నోట్లోంచి ప్రభు గురించి నువ్వు చెప్పావా? నీ కాలేజీలో నీ స్నేహితులకి ఎప్పుడైనా ప్రభుని గురించి చెప్పావా? ఎక్కడ చెప్తాను పాస్టర్ గారు, నేను కొంతమంది వాళ్ళతో కలిసిపోయి వాళ్ళతో డ్యాన్సులు, వాళ్ళతో వాళ్ళందరి మధ్య నువ్వు పరిశుద్ధంగా కనబడుతున్నావా? వాళ్ళతో నువ్వు ఏకీభవిస్తున్నావా? ఆలోచించు. వాళ్ళ డ్యాన్సులకి నువ్వు ఇష్టపడిపోయి లేకపోతే ఎక్కడికన్నా హ్యాపీగా వాళ్ళతో పాటు వాళ్ళతో నువ్వు ఏకీభవిస్తున్నావా? లేకపోతే నువ్వు ఎలా ఉండు? ఇది నా శరీరం కాదు, ఇది ఎవరి శరీరం? ప్రభు శరీరం. ఇది నేను అనేది చచ్చిపోయాను, ఇది ఎవరి సొత్తు? ప్రభు సొత్తు. కాబట్టి ఈ సొత్తుని ఇలాగే ప్రభువుకి మనం అప్పగించాలి. దేనికి స్తోత్రాలు చేయలేదు. ఎలా అప్పగించాలి? పరిశుద్ధంగా అప్పగించాలి. నీ కళ్ళు ఏం చూస్తున్నాయి? తల్లిదండ్రులు లేరు, సెల్ ఫోన్ వచ్చింది, అందరు నిద్రపోయినాక ఈ కళ్ళు ఏం చూస్తున్నాయి? ఎవరు లేనప్పుడు ఈ కళ్ళు ఏం చూస్తున్నాయి? ఈ చేతులు దేవుని చాటింగ్ చేస్తున్నాయి? ఈ కాళ్ళు ఎక్కడికి పరిగెడుతున్నాయి? ఒకసారి మనం పరీక్షించుకోవాలి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఎందుకంటే నీ శరీరం ఆయన ఎలా కోరుకుంటున్నాడో తెలుసా? పరిశుద్ధంగా కోరుకుంటున్నాడు. రెండోది, ఆయనకు అనుకూలంగా నువ్వు ఉండాలి. ఆయన పనికి అనుకూలంగా ఉండాలి. ఆయన పని ఎక్కడ జరిగితే అక్కడ నువ్వు కనబడాలి. ఆ ఇల్లే సుఖం, నా ఇల్లుకే నేను సజీవ యాగంగా సమర్పించుకో, ఈ మంచమే నా ఆల్టరు, ఈ మంచానికే నా శరీరాన్ని అప్పగిస్తానని, నా పొయ్యికే నా శరీరాన్ని అప్పగిస్తాను, ఈ యొక్క జీవనం కొరకే కాదు కాదు. రక్షణ పొందిన తర్వాత దేవుడు నీకు ఒక పని ఇచ్చాడు. రక్షణ పొందిన తర్వాత దేవుని ఒక పని నిన్ను అభిషేకించింది ఎందుకో తెలుసా? ఆయన పని కొరకు నిన్ను అభిషేకించాడు. ఎంతసేపు నీ ఇంట్లో, ఒకవేళ ఒంట్లో బాగోలేదు ఒక్క రోజు రెండు రోజు పర్వా, ఇంక ఎప్పుడు కూడా ఇంట్లోనే కూర్చుంటే దానివల్ల నీకు ఉపయోగం లేదు. బైబిల్లో ఒక మాట ఉంది, నా నిమిత్తం దేన్ని పోగొట్టుకుంటారో అది సంపాదించుకుంటారు, నా నిమిత్తం దేన్ని ఉంచుకుంటారో అది పోగొట్టుకుంటారు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ప్రభు కొరకు నువ్వు ఖర్చు అయిపోవాలి, ప్రభు కొరకు నువ్వు కరిగిపోవాలి, ప్రభు కొరకు నువ్వు త్యాగం చేయాలి, ప్రభు కొరకు నిన్ను నువ్వేం చేయాలో తెలుసా? సజీవ యాగముగా సమర్పించాలి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. సమర్పించేటప్పుడు ఎలాగుండాలి? పరిశుద్ధంగా ఉండాలి, అనుకూలంగా ఉండాలి. అప్పుడు దేవుని సన్నిధిలో నువ్వేం చేయాలో తెలుసా? ప్రభు దగ్గరికి వచ్చి నిన్ను నువ్వయ్యా నిజంగానే నా కాళ్ళు చేతులు ఇచ్చావు, వీటిని నీ కొరకు నేను వాడలేకపోతున్నా, నన్ను క్షమించు. అయ్యా నోరు ఇచ్చావు నాయన, ఈ నోటితో ఒక్క పాట పాడలేకపోతున్నాను, ఎవరికి నీ గురించి నేను చెప్పలేకపోతున్నాను, నన్ను క్షమించు అని ప్రభు దగ్గర క్షమాపణ అడిగి ఇచ్చిన ఈ శరీరాన్ని ప్రభు కొరకే ఖర్చు చెయ్యాలి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. అందరు దేవునికి స్తోత్రాలు చెప్పండి. పక్కన వాళ్ళతో చెప్పండి, మీ కాళ్ళు చేతులు ప్రభుకి అప్పచెప్పండి అని చెప్పండి. అప్పుడు బాగుంటే బాగోవా? కాళ్ళు చేతులు ప్రభుకి అప్పచెప్తే బాగుంటే బాగోవా? ఇప్పుడు బాగోపోవడానికి కారణం ఏంటి? కాళ్ళు చేతులు ఎక్కడ అప్పచెప్పాం? ఆ పొయ్యి దగ్గర వండుకోవాలి. పాస్ట్గా కొంతమంది ఏంట్రా బాబు వంట చేయొద్దని చెప్తున్నాను అనుకో, బాబు అది చెప్పట్లేదు నేను. శుభ్రంగా వండుకోండి, భోంచే మంచిదే, శుభ్రంగా ఉండండి. అంతకన్నా ఎక్కువగా ప్రభు పని కూడా చేయమని చెప్తున్నాను. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఖాళీగా ఉంటే ఇంట్లో కూర్చోవద్దు. ఖాళీగా ఉంటే హాయిగా మంచం మీద పడుకున్న సెల్లు చూసుకుంటా చెయ్యి పద్దాక. మొన్న ఏదో చూశాను, పిల్ల నిద్రపోతే నిద్రలో కూడా ఇలా అంటుంది, ఇంతే, ఇదే పని. డాక్టర్ గారు ఏంటంటే అంటే మీ పిల్లకి అది ఆడి ఆడి సెల్ ఫోన్, పాపం చిన్నపిల్ల ఒకప్పుడు చందమామ చూపించి భోజనం పెట్టేవాళ్ళు, ఇప్పుడు సెల్ ఫోన్ చూపించి భోజనం పెడుతున్నారు. అది ఇచ్చి అమ్మాయి ప్రాణం ప్రశాంతంగా ఉందనుకుంటున్నారు. అలవాటు పడి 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 లాస్ట్కి ఏమైపోతాడు తెలుసా? ఆ దాంట్లోంచి ఏం అబ్జర్వ్ చేసుకుంటాడు, ఏం తీసుకుంటాడో తెలియదు, ఏది చూస్తాడో రేపు అది చేస్తాడు. దేవునికి స్తోత్రాలు. ఈరోజు మీ కళ్ళను, మీ చేతులను, మీ కాళ్ళను ఎవరికి అప్పగిస్తున్నావు నువ్వు? తల్లిదండ్రులు మీ పిల్లలకి ఎవరికి ఏం అప్పగిస్తున్నారు? దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా. ఇప్పుడు చదువులకు ఫోన్ అవసరమే చాలా, కానీ దానికి ఒక కంట్రోల్ అనేది ఉండాలి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా. రాత్రి 9, 10ంటికి తీసేసుకోవడం, పొద్దున వెళ్ళేటప్పుడు ఇవ్వడం. కాబట్టి ఈ కళ్ళను, ఈ చెవులను, ఈ చేతులను, ఈ కాళ్ళను ఎవరికి అప్పచెప్పాలి? పరిశుద్ధంగా, అనుకూలంగా ప్రభుకి సజీవ యాగంగా నువ్వు ఆయనకి, ప్రభువా బ్రతికితే నీ కొరకే నాయన, బ్రతికితే ఈ కాళ్ళు నీ కొరకే, బ్రతికితే ఈ యొక్క చెవులు నీ కొరకే. హల్లెలూయా. కాబట్టి నీ కాళ్ళు ఎవరికి అప్పచెప్పు ఒకసారి జ్ఞాపకం చేసుకో. అవి నీ కాళ్ళు కాదు, ప్రభు కాళ్ళు అవి. దేవునికి స్తోత్రాలు. ఈ యొక్క గంగాళం ఏంటో తెలుసా? నిన్ను నువ్వు అక్కడ కిందే ఉంది అసలు మంచి మాట, ఇట్టి సేవ మీకు యుక్తమైనది. ఇట్టి సేవ ఏంటో తెలుసా మీకు? నీ చేతులు ప్రభువుకి ఇవ్వడం ఏంటంట?
యుక్తమైంది. నీ కాళ్ళు ప్రభువుకి ఇవ్వడం ఏంటంట? యుక్తమైంది. నీ కళ్ళు ప్రభువుకి ఇవ్వడం ఏంటంట? యుక్తమైంది. యోసేపు చేతులు కాళ్ళు ఒంటిని పట్టుకోవాలని ప్రయత్నించింది సాతాను. ఆయన ఏమన్నాడో తెలుసా? అమ్మా, ఇది నీ సొత్తు కాదు, నేను ఎవరి సొత్తు? యేసయ్య సొత్తు. నా దేవుని ఎదుట ఇటువంటి దుష్కార్యము నేను చెయ్యలేనని చెప్పి అక్కడి నుంచి పారిపోయాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. అటువంటి సజీవ యాగముగా సమర్పించే శరీరాలు మన జీవితంలో కావాలి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. దేవునికి స్తోత్రాలు చెప్పండి గట్టిగా. హల్లెలూయా. ఇట్టి సేవయుక్తమైంది. ఆ యొక్క పాత్రలో ఉన్న నీళ్లు గంగాళం దేనికో తెలుసా? అటువంటి సేవ చెయ్యకపోతే క్షమాపణ అడిగి వాక్యానుగుణంగా నిన్ను నువ్వు కడుక్కుని క్షమాపణ అడగాలి ఈ ఆవరణంలో. దేనికి స్తోత్రాలు చెల్లిద్దా. నేను ఒక ప్రశ్న వేస్తున్నాను, ప్రభు పని ఏం చేస్తున్నావు నువ్వు? నిజంగా దేవుడు నీకు ఆయుష్ ఇచ్చాడు. ఈ ఆయుష్లో ఎంత చేసావు నువ్వు పని? ఎంతసేపు నీ కుటుంబం కొరకు పని చేస్తున్నావు? మంచిదే, చూడాలి తల్లిదండ్రులుగా బాధ్యతగా. కానీ నీ కొరకు, ప్రభు కొరకు ఏమైనా పనిచేసావా? ఎన్ని ఆత్మలు సంపాదించావు? ఈ నోరు ప్రభు గురించి వాడావా? ఈ నోరు అందరి మీద చాడీలు చెప్పి పైకొచ్చిన వాళ్ళ గురించి అయిందా ఈ నోరు? ఈ కళ్ళు ప్రభు కొరకు వాడావా నువ్వు? దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా. హల్లెలూయా. ఒక్కసారి ఆలోచించండి, ఒక్కసారి ఆలోచించండి. ఇక్కడ క్లియర్గా చెప్తున్నాడు ఏమనో తెలుసా? దేవుని కొరకు మనం చెప్పాలి. ఎక్కడ ఉంటే అక్కడ ప్రభు గురించి చెప్పాలి. ఎంతోమంది ఎన్నో బాధల్లో ఉన్నారు. వారి జీవితానికి పరిష్కారం ప్రభువే. ఆ ప్రభువుని అనేకులకి చెప్పాలి. నువ్వు మతం గురించి చెప్పొద్దు, లేకపోతే నీ ఆలోచనల గురించి చెప్పొద్దు, కేవలం యేసయ్య గురించే అనేకులకి నువ్వు చెప్పాలి. కనబడిన వారికి ఏమండి ఆ చెప్పడం కూడా వాళ్ళు ఒకవేళ వేరే దాంట్లో వాళ్ళు తప్పని చెప్పొద్దు. ఏమండి, ఏంటో ఒక విషయం నాకు చెప్పాలనిపిస్తుంది. యేసు ప్రభు గొప్ప దేవుడు అండి, ఖచ్చితంగా మీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. ఈ ప్రభువుని మీరు నమ్ముకోండి, ప్రభు తప్ప ఈ లోకంలో ఎవరు లేరు అని చెప్పి మనం ఏం చేయాలో తెలుసా? దేవుని సందులో మన శరీరం. అందుకే అంటున్నాడు, offer every part of my life to God. అంటే మన జీవితంలో ఉన్న ప్రతి భాగాన్ని ప్రభువుకు సమర్పించుకోవాలి. అక్కడ దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఆవరణంలో ఏముందో తెలుసా? ఆ ఇత్తడితో చేయబడిన బలిపీఠం ఉంది. రెండోదిగా ఏముందో తెలుసా? అక్కడ ఒక లేవర్, అంటే ఒక నీళ్లతో నింపబడిన ఒక గంగాళం. యాజకుడు అక్కడంతా కూడా కడుక్కుంటారు. అలాగే మనల్ని మనం కడుక్కుని శుద్ధులు అవ్వాలి అక్కడ. దేవునికి స్తోత్రాలు చేయలేవు. అలా అయితే నేను నెక్స్ట్ ఏమవుతుందో తెలుసా? పరిశుద్ధ స్థలంలోకి అడుగు పెడతావు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మొదటగా ఏం చేయాలి? ప్రార్థనలో కూర్చోగానే ఏం చేయాలి చెప్పండి? ప్రార్థనలో కూర్చోగానే మొదటగా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. రెండోది సిలువ ధ్యానం చేయాలి. మూడోది నిన్ను నువ్వు కడుక్కోవాలి.
నిన్ను నువ్వు సజీవ యాగముగా ప్రభుకు నువ్వు సమర్పించుకోవాలి. అయ్యా, నీ పని చేయలేకపోతున్నాను, క్షమించు, నేను చేస్తానయ్యా. నా నోరు నీ కొరకు వాడతా, నా చేతులు నీ కొరకు వాడతా, నా కాళ్ళు నీ కొరకు వాడతా, నీ వీటితో సంపాదించిన ప్రతిది కూడా నీ కొరకే వాడతానన్నట్లుగా దేవుని సన్నిధిలో మనం ఏం చేయాలో తెలుసా? చూడండి, ఇప్పుడు ఏమైంది తెలుసా? మీరు ఆవరణం దాటిపోయి ఇప్పుడు పరిశుద్ధ స్థలంలో అడుగుపెట్టారు. ఇంత చెయ్యాలి, ఇది చేసేసరికి అరగంట అవుతుంది అంటారు. ఈ ప్రార్థన చేసేసరికి ఈజీగా అదొక పావు గంట ఇదొక పావు గంట వేసుకుని అరగంట అయిపోయింది. ఇప్పుడు పరిశుద్ధ స్థలంలో అడుగు పెట్టారు. అడుగు పెట్టగానే మీకు కనపడేది ఏంటో తెలుసా? అక్కడ ఒక క్యాండిల్, దీపస్తంభం కనపడుద్ది. దీపస్తంభం చూడండి ఫోటో, దీపస్తంభం మీకు కనపడుద్ది. ఆ పక్కన వేస్తున్నారు చూడండి, అది దీపవృక్షము. దాని అర్థం ఏంటో తెలుసా? Invite the work of the Holy Spirit in your life. ఈ దీపము దేనికి గుర్తంటే, ఈ దీపస్తంభం దేనికి గుర్తంటే పరిశుద్ధాత్మకు గుర్తు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఈ ప్రత్యక్ష గుడారం దీపం ఎప్పుడు వెలుగుతూనే ఉండాలి. దేవునికి స్తోత్రాలు చెప్పండి. ప్రత్యక్ష గుడారంలో దీపస్తంభం ఏమవ్వాలి? ఎప్పుడు కూడా ఆరిపోవడానికి వీల్లేదు. అలాగే మన జీవితంలో కూడా దేవుడు మనకిచ్చిన ఈ దీపము పరిశుద్ధాత్మ చేత మనం ఏమవ్వాలి? ఎప్పుడు కూడా వెలుగుతూనే ఉండాలి. ఇక్కడ జరిగే పని ఏంటో తెలుసా? ఇక్కడ మీరు ఏం చేయాలంటే, ఇక్కడికి రాగానే దీపస్తంభం చూడగానే మీరు చేయవలసిన ప్రార్థన ఏంటంటే, అక్కడ invite the work of the Holy Spirit in your, అంటే పరిశుద్ధాత్మను ఆహ్వానించాలి నీ జీవితంలోకి. పరిశుద్ధాత్మడు నిన్ను ఆహ్వానిస్తున్నావు, ఇదిగో నా జీవితంలో పనిచేయండి నాయన పరిశుద్ధాత్ముడా. ఎందుకంటే పరిశుద్ధాత్ముడు నీతిని గూర్చి తీర్పును గూర్చి ఏం చేస్తాడు? ఒప్పింపజేస్తాడు. కాబట్టి పరిశుద్ధాత్మను మనం ఆహ్వానించాలి. వాక్యం చదువుదాం చూడండి, 2 తిమోతికి రాసిన పత్రిక 1వ అధ్యాయము. ఈ హేతువు చేత నా హస్త నిక్షేపణము వలన నీకు కలిగిన దేవుని కృపావరము ప్రజ్వలింప చేయవలెనని నీకు జ్ఞాపకము చేయుచున్నాను. దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహము గల ఆత్మనే ఇచ్చెను కానీ పిరికి తన ఆత్మనివ్వలేదు. జాగ్రత్తగా వినండి. ఇక్కడికి రాగా నీకు ఏమిచ్చాడు దేవుడు? శక్తియు ప్రేమయు ఇంద్రియ అంటే పంచేంద్రియాలను నిగ్రహించుకునే ఆత్మను దేవుడు మనకి ఇచ్చాడు. ఇప్పుడు పంచేంద్రియాలు నిగ్రహించుకునే ఆత్మ కొరకు నువ్వేం చేయాలి? ప్రార్థన చేయాలి. ప్రభువా పరిశుద్ధాత్ముడా, ఇదిగో నాయన, నేను ఈ సినిమాలు చూడకుండా ఉండలేకపోతున్నాను, తొందరపడి బూతులు వచ్చేస్తున్నాయి నాయన, తొందరపడి ఈ సీరియల్స్లోకి నిమగ్నం అయిపోయాను, కల్పన కథల వైపు తిరిగిపోయింది, తొందరపడి అబద్ధాలు వచ్చేస్తున్నాయి, తొందరపడి మోసాలు వచ్చేస్తున్నాయి, తొందరపడి అందరి మీద చాడీలు వచ్చేస్తుంది, ఓ ఎవరన్నా పైకి వెళ్తే నచ్చలేని స్థితి వచ్చేస్తుంది. పరిశుద్ధాత్ముడా నన్ను క్షమించండి, నా జీవితంలో పనిచేసి పనికి రాని ప్రతి తీగను తీసివేయండి అని చెప్పి ప్రభు దగ్గర మనం ఏం చేయాలి తెలుసా? పరిశుద్ధాత్మ సహాయాన్ని వేడుకోవాలి. ఎందుకంటే ఆయన ఏంటో తెలుసా? ఆయన ఇచ్చే పరిశుద్ధాత్మ ఎలాంటిదో తెలుసా? అంటే మనకు శక్తిని ఇస్తాడంట, రెండోది ప్రేమనిస్తాడంట, మూడోది ఇంద్రియ నిగ్రహ కళ ఆత్మనిచ్చే. కానీ పిరికితన ఆత్మను, చాలాసార్లు మనం పిరికితనంగా ఉంటాం. ఏదైనా అనారోగ్యం వచ్చిందనుకో పిరికితనం, అమ్మో ఇంక నేను నడవలేనా, అమ్మో నా పరిస్థితి ఏమైపోద్ది, అమ్మో ఇలా కుంటుపడిపోతానా, వీల్ చైర్కి అయిపోతానా, నా జీవితం అయిపోయిందా, ఇంకా నేను చనిపోతానా అనే పిరికితనం. కానీ దేవుడిచ్చిన ఆత్మ ఏంటంట? పిరికితన ఆత్మ ఇవ్వలేదు. ప్రభు నాతో ఉన్నాడు, ప్రభు నన్ను ఇక్కడికి నడిపించాడంటే ఖచ్చితంగా నా ప్రభు నా పట్ల అద్భుత కార్యం చేస్తాడు, నా వ్యాపారాన్ని నడిపిస్తాడు, నాకు ఉద్యోగం దేవుడిస్తాడు, వివాహం జరిగిస్తాడు. హల్లెలూయా. కాబట్టి ఎవరైతే వివాహాలు, ఎవరైతే వ్యాపారం చేస్తున్నారో భయపడిపోకూడదు. చాలామంది భయపడి అమ్మో ఏంటి ఏం పక్కన వాళ్ళు చెప్పండి, ఏమవదని చెప్పండి, ఏమవదు. దేవునికి స్తోత్రాలు. మనం ఎవరి చేతిలో ఉన్నాం? ఎవరి చేతిలో ఉన్నాం? ఎవరి బిడ్డలం మనం? దేవుడు మనకు తలగా ఉంటే మనకు అవమానం కలుగుద్దా? నీ తల దేవుడైతే శరీరానికి అవమానం కలుగుద్దా? దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా. హల్లెలూయా. నీ తల దేవుడైతే ఏ సింహం నిన్నేం చేయలేదు. దేవునికి స్తోత్రం. పక్కన వాళ్ళు చెప్పండి, నీ తల దేవుడైతే ఏ సింహం నిన్నేం చేయలేదని చెప్పండి. ఒకవేళ సింహాల్లో పడితే నువ్వు కావాలని వెళ్తే నేను చెప్పలేదు. దేవునికి స్తోత్రాలు చెల్లి. అది బుద్ధిహీనత, అది నేను చంపుద్దని దేవుడు చెప్పి వెళ్ళమంటే వెళ్ళాలి, అంతేగాని నువ్వు వెళ్ళిపోయి సెల్ఫీ దిగుతానంటే అది పీకినా పీకొచ్చు, నేనేం చేయలేను. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. సాతానుగాడు అంటే గర్జించు సింహం వలె ఎవరిని మృంగాలని తిరుగుతున్నాడు. సాతానుగాడు యొక్క తంత్రాల నుంచి నువ్వు తప్పించగలుగుతే ఎప్పుడు తెలుసా? ప్రభు నీకు తలగా ఉంటే. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. అందరు దేవునికి స్తోత్రాలు చెప్పండి. హల్లెలూయా. కాబట్టి దేవుడు మనకు ఈ దీపవృక్షం చూడగానే నీకు పిరికితనం అంతా బయటికి పోవాలి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఆ ప్రభు దగ్గరికి చూడండి, పరిశుద్ధ స్థలంలో అడుగు పెట్టగానే నీకేమనిపించాలి తెలుసా? ఆ పిరికితనం లేదు ఇంకా. అక్కడికి ఎలాగా నిలిచే చూడండి, ఇవన్నీ కడుక్కుని అక్కడ అడుగు పెట్టగానే తెలియని ప్రేమ నీలోంచి పొంగుతా, కన్నీళ్లు కారిపోతూ ఉంటాయి, తెలియని దుఃఖం వచ్చేస్తుంటుంది. ఆ ప్రార్థనా స్థలం, ఎందుకంటే నువ్వు పరిశుద్ధ స్థలంలో అడుగు పెట్టావు. ఆ పరిశుద్ధతలోకి నువ్వు అడుగు పెట్టగానే నీకు తెలియని దుఃఖం, తెలియకుండా పరిశుద్ధాత్మ, ఓ నన్ను అయ్యా అయ్యా పిరికితనం తీసివే, ఇదిగో నాయనా అన్నిటి కంట్రోల్ చేసుకుని నీకు తెలియకుండా నీ పరిశుద్ధాత్మ నీ పక్షాన్ని ఏం చేస్తుంటాడు? విజ్ఞాపన చేయటం ప్రారంభిస్తాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా. హల్లెలూయా. నువ్వు స్తోత్రాలకు కృతజ్ఞతలు చెప్పకుండా, నిన్ను నువ్వు కడుక్కోకుండా పరిశుద్ధ స్థలంలో నువ్వు అడుగు పెట్టవు. ప్రార్థన చేసేటప్పుడు మోకరించగానే ముందు దేవునికి కృతజ్ఞతలు చెప్పాలి. రెండోది ఏం చేయాలి? సిలువ ధ్యానం చేయాలి. మూడోది ఏం చేయాలి? నిన్ను నువ్వేం చేయాలి?
నిన్ను నువ్వేం చేయాలి? ప్రభు దగ్గర సజీవ యాగంగా సమర్పించుకో. అన్నీ కూడా దేవుని దగ్గర నిన్ను సమర్పించుకో. ఆ తర్వాత పరిశుద్ధ స్థలంలో అడుగు పెడతావు. వెంటనే నీకు దీపవృక్షం వస్తుంది. అంటే పరిశుద్ధాత్ముడు నీలో పనిచేయదు. పరిశుద్ధాత్ముడు అంటే యుక్తముగా ప్రార్థించడం మనకు తెలియదంట. పరిశుద్ధాత్ముడే మన పక్షాన్ని ఏం చేస్తాడు తెలుసా? ప్రార్థన చేయటం ప్రారంభిస్తాడు. దేనికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా.